ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అస్మత్ శ్రీ గురు చరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. పౌర్ణమి తర్వాత చాలా విశేషమైనటువంటి అనుగ్రహాన్ని కన్యారాశి వారు పొందుతారు. ఇప్పుడు ఎక్కడెక్కడైతే గనక స్పర్ధలు జరిగాయో, ఏ ఏ విషయాల ద్వారా మీరు చికాకులు పొంది ఉన్నారో అటువంటి చికాకులన్నీ కూడా తొలగుతాయి. అటువంటి ఆలోచనని మీరు చేయగలుగుతారు అని దాని అర్థం. అంటే ఆవేశములో ఉన్నప్పుడు ఆలోచన కంటే కూడా ప్రశాంతముగా ఉన్నప్పుడు మన యొక్క ఆలోచన విధానము చాలా చక్కగా ఉంటుంది. దాని యొక్క ప్రభావము ద్వారా మనం ఎంతో మారుతాం. కాబట్టి భగవద్ ధ్యానము అనేటటువంటి విషయాన్ని మరవకండి. ఎవరెవరు వారి వారి ఇష్టదైవాన్ని ధ్యానం చేస్తున్నారో దానిని తప్పనిసరిగా చేయాలి. అలాగే భగవద్గీత పుస్తకాలని పంపిణీ చేయటము కానీ, చదవటము కానీ, భగవద్గీత యొక్క సారముని గ్రహించటము కానీ కన్యారాశి వారు సెప్టెంబర్ మాసంలో చేసినట్లయితే విశేషమైనటువంటి అనుగ్రహాలని పొందగలుగుతారు. అలాగే గురు ప్రమాణితులైనటువంటి వారిని సందర్శించటము, వారికి సేవ చేయటము, వారి సన్నిధిలో ఒక పూటో, ఒక రోజో, ఒక గంటో నిశ్చలమైనటువంటి భక్తితో గడపటము అవశ్యం. ఈరోజు మీరు చేసేటువంటి ఈ గొప్ప పని వల్లే రేపటి మీ భవిష్యత్తు నిర్ణయించబడి ఉంటుంది. కోర్టు వ్యవహారాల యందు కూడా అనుగుణమైనటువంటి వర్తమానాలను ఉంటారు. కుటుంబంలో తప్పిపోయినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వారు మీకు తాహసపడతారు. క్షేత్ర దర్శనాలను చేసుకుంటారు. పౌర్ణమి తర్వాత విశేషమైనటువంటి అనుగ్రహాలని కన్యారాశి వారికి గ్రహములు అనుగ్రహించనున్నాయి. ఈలోపు చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. వాటిని ధైర్యముగా ఎదుర్కోవాలి. ఎక్కువగా బద్ధకము స్త్రీలకి, కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీలకి గోచరించేటువంటి సందర్భాలు ఉన్నాయి.
అవసరానికి మనము ఎవరిని వాడుకున్నా వారిని మనము తిరిగి మనము ఒక సత్కారముతోనో, ఒక పొగడతతోనో, ఒక అభినందనతోనో మనము మన యొక్క థ్యాంక్స్ని తెలియచేయాలి. లేదు మేము ఇలాగే ఉంటాము, మేము ఎవరిని కూడా పొగడము, మేము ఎవరితో కూడా అట్లా ఉండము, వాళ్ళు ఎందుకు నాకు చెయ్యరు అనేటువంటి అహంకారాన్ని ప్రదర్శించకూడదు. మనుషులు తోటి మనిషిని సంపాదించుకుంటాం చాలా కష్టం. డబ్బు సంపాదించవచ్చు, బంగళాలను సంపాదించవచ్చు, కీర్తి ప్రతిష్టలను సంపాదించవచ్చు, కానీ ఇవేమీ లేకపోయినా నిన్ను నిన్నుగా ఇష్టపడేటువంటి వ్యక్తులని సంపాదించటం అనేటువంటిది అరుదైనటువంటి వరం. కాబట్టి ఎవరిని కూడా నిందించకండి, ఎవరిని కూడా హేళనగా మాట్లాడకండి, ఎవరూ కూడా మనకి ఉపయోగము లేదు అని చెప్పి చీదరగా చూడకండి. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో ఏదో ఒక శక్తి ఉంటుంది, మనకి తెలియదు. ఏదో ఒకసారి అప్స్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి లైఫ్లో. వాటిని మనము సమకూర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి తప్ప మరొక విధముగా వెళ్ళకూడదు. పౌర్ణమి తర్వాత చాలా విశేషమైనటువంటి అనుగ్రహాన్ని కన్యారాశి వారు పొందుతారు. ఇప్పుడు ఎక్కడెక్కడైతే గనక స్పర్ధలు జరిగాయో, ఏ ఏ విషయాల ద్వారా మీరు చికాకును పొంది ఉన్నారో అటువంటి చికాకులన్నీ కూడా తొలగుతాయి. అటువంటి ఆలోచనని మీరు చేయగలుగుతారు అని దాని అర్థం. అంటే ఆవేశములో ఉన్నప్పుడు ఆలోచన కంటే కూడా ప్రశాంతముగా ఉన్నప్పుడు మన యొక్క ఆలోచన విధానము చాలా చక్కగా ఉంటుంది. దాని యొక్క ప్రభావము ద్వారా మనం ఎంతో మారుతాం. కాబట్టి భగవద్ ధ్యానము అనేటటువంటి విషయాన్ని మరవకండి. ఎవరెవరు వారి వారి ఇష్టదైవాన్ని ధ్యానం చేస్తున్నారో దానిని తప్పనిసరిగా చేయాలి. అలాగే భగవద్గీత పుస్తకాలని పంపిణీ చేయటము కానీ, చదవటము కానీ, భగవద్గీత యొక్క సారముని గ్రహించటము కానీ కన్యారాశి వారు సెప్టెంబర్ మాసంలో చేసినట్లయితే విశేషమైనటువంటి అనుగ్రహాలని పొందగలుగుతారు. అలాగే గురు ప్రమాణితులైనటువంటి వారిని సందర్శించటము, వారికి సేవ చేయటము, వారి సన్నిధిలో ఒక పూటో, ఒక రోజో, ఒక గంటో నిశ్చలమైనటువంటి భక్తితో గడపటము అవశ్యం. ఈరోజు మీరు చేసేటువంటి ఈ గొప్ప పని వల్లే రేపటి మీ భవిష్యత్తు నిర్ణయించబడి ఉంటుంది.
కోర్టు వ్యవహారాల యందు కూడా అనుగుణమైనటువంటి వర్తమానాలను ఉంటారు. కుటుంబంలో తప్పిపోయినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వారు మీకు తాహసపడతారు. క్షేత్ర దర్శనాలను చేసుకుంటారు. పౌర్ణమి తర్వాత విశేషమైనటువంటి అనుగ్రహాలని కన్యారాశి వారికి గ్రహములు అనుగ్రహించనున్నాయి. ఈలోపు చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. వాటిని ధైర్యముగా ఎదుర్కోవాలి. ఎక్కువగా బద్ధకము స్త్రీలకి, కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీలకి గోచరించేటువంటి సందర్భాలు ఉన్నాయి. అవసరానికి మనము ఎవరిని వాడుకున్నా వారిని మనము తిరిగి మనము ఒక సత్కారముతోనో, ఒక పొగడతతోనో, ఒక అభినందనతోనో మనము మన యొక్క థ్యాంక్స్ని తెలియచేయాలి. లేదు మేము ఇలాగే ఉంటాము, మేము ఎవరిని కూడా పొగడము, మేము ఎవరితో కూడా అట్లా ఉండము, వాళ్ళు ఎందుకు నాకు చెయ్యరు అనేటువంటి అహంకారాన్ని ప్రదర్శించకూడదు. మనుషులు తోటి మనిషిని సంపాదించుకుంటాం చాలా కష్టం. డబ్బు సంపాదించవచ్చు, బంగళాలను సంపాదించవచ్చు, కీర్తి ప్రతిష్టలను సంపాదించవచ్చు, కానీ ఇవేమీ లేకపోయినా నిన్ను నిన్నుగా ఇష్టపడేటువంటి వ్యక్తులని సంపాదించటం అనేటువంటిది అరుదైనటువంటి వరం. కాబట్టి ఎవరిని కూడా నిందించకండి, ఎవరిని కూడా హేళనగా మాట్లాడకండి, ఎవరూ కూడా మనకి ఉపయోగము లేదు అని చెప్పి చీదరగా చూడకండి. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో ఏదో ఒక శక్తి ఉంటుంది, మనకి తెలియదు. ఏదో ఒకసారి అప్స్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి లైఫ్లో. వాటిని మనము సమకూర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి తప్ప మరొక విధముగా వెళ్ళకూడదు. పౌర్ణమి తర్వాత ఇటువంటి సందర్భాలు చాలా ఎక్కువగా ఉంటాయి కన్యారాశి వారికి. కాబట్టి పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి అన్ని మార్పులని మనం అనుభవించాలి, మనము వాటి ద్వారా ఎంతో మంచిని గ్రహించాలి అని అనుకుంటే తప్పనిసరిగా భగవద్గీత మీద శ్రద్ధని పెట్టాలి. అలాగే ఈ యొక్క వినాయక వ్రతాన్ని కూడా అత్యంత విశేషముగా ఆచరణ చేసుకోవాలి కన్యారాశి వారు. వినాయక వ్రతము శనివారం మనకు వచ్చింది, సెప్టెంబర్ 7. ఈ యొక్క శనివారం రోజున ఉపవాస దీక్షతో ఉండి వినాయకుడి యొక్క కథని మనము చదువుకుని అక్షంతులు వేసుకుంటాం ద్వారా ఎన్నో నీలాప నిందల నుంచి బయటపడతారు. అలాగే గృహములో కూడా శాంతి చేకూరుతుంది.
గోవులను దర్శించండి, గోశాలలని సేవ చేయండి. గోశాలలకి ఎక్కడెక్కడ గోవులు ఉన్నాయో వాటన్నిటినీ కూడా సంరక్షించే విధంగా మీ ఆలోచన చెయ్యండి. వాటి పోషణకి మీ వంతు సహకారాన్ని అందించండి. జీవితంలో మనం కట్టుకెళ్ళిపోయేది ఏదీ ఉండదు. మనము చేసినటువంటి పుణ్యమే మనతో పాటు వస్తుంది, మనము చేసినటువంటి పాపమే మనతో పాటు వస్తుంది. కాబట్టి పుణ్యప్రదమైనటువంటి జీవనాన్ని గడుపుటకై ఇదొక సన్మాసముగా కన్యారాశి వారు తెలుసుకోవాలి. ఆరోగ్య విషయము కూడా చాలా మెరుగుపడుతుంది పౌర్ణమి తర్వాత. విద్యార్థులు కూడా చాలా సఖ్యతతో తమ యొక్క విద్యాబుద్ధుల యందు రాణింపజేస్తారు. క్రీడారంగములో ఉన్నటువంటి కన్యారాశి వారికి కలిసి వచ్చేటువంటి మాసము కూడా సెప్టెంబర్ మాసమే. కాబట్టి ఇన్ని మెళుకువలు ఉన్నటువంటి ఈ మాసములో గణపతి ఆరాధనని చేసుకుంటూ భగవద్గీతని మనము చదవటమే కాకుండా 10 మంది చేత చదివింపజేయటము, వారికి ఆ పుస్తకాలని పంపిణీ చేయటము, భగవద్గీతకి చదువుకునేటువంటి వ్యక్తులని ప్రోత్సహించటము అనేటువంటి పనిని కన్యారాశి జాతకులు చేస్తే గనక వారికి మరింత కీర్తి ప్రతిష్టలు లభ్యమవుతాయి. తద్వారా వారు ఎంతో మంది వారిని చూసి గౌరవించడం జరుగుతుంది. గ్రహముల అనుగ్రహము చాలా సులభంగా మనం పొందొచ్చండి ఇటువంటివి చేసుకుంటూ. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.